తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ఈ రోజు నుంచి ఖాతాలలోనైతే జమ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు 2000 రూపాయలు తీసుకున్నటువంటి వారికి 4000 రూపాయలు, ఇటు 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 6000 రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల్ని లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఎవరెవరికి ఏ తేదీ నుంచి ఎటువంటి జిల్లాలలో ముందుగా ఈ పెన్షన్ డబ్బులు డిసెంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. లైవ్ ప్రూఫ్తో సహా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారో, విడుదల చేయబోతున్నారో మనమైతే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని cm revanth Reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మేనిఫెస్టోలో మనకి ఏదైతే తెలంగాణ కాంగ్రెస్ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ చేయూత పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయలు, ఇంకా ఇటు మహిళలకు వచ్చేసి ప్రతి మహిళకి ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయలను నిధులనైతే ప్రకటిస్తామని, జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఎటువంటి కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను, కొత్త చేయూత పెన్షన్ డబ్బులను, ఇటు మహిళలకైతే మహాలక్ష్మి పథకం డబ్బులను అయితే రిలీజ్ చేయలేదు. ఇక దీనిపైనే కీలకమైన అప్డేట్స్ని మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. సో అప్డేట్స్ తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు, ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి చెప్తున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో 11 రకాల కేటగిరీలో అటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు అంటే 2000 రూపాయలు తీసుకున్నటువంటి వారికి 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 6000 రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్కి ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు 2025 నవంబర్ నెల, ఆగస్టు నెలలోనే జమ చేయాలి. కొన్ని నిధుల సర్దుబాటు ద్వారా ప్రభుత్వం దగ్గర నిధులు అనేది లేకపోవడం ద్వారా ఇప్పటి వరకు వాయిదాలు వేస్తూ రావడం అయితే జరిగింది. ఇక మొన్న చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెల కంటే ముందే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అమల్లోకి తెస్తామని cm revanth Reddy గారు ఒక చిన్న మనకైతే హింట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే మనకైతే అప్పటి నుంచే పెన్షన్ డబ్బులు జమ అవుతాయని అయితే అనుకుంటున్నారు. సో ఇక దాదాపు ఇంకానైతే సమయం అనేది పట్టొచ్చు, 2 నుంచి 3 నెలల వరకు. దానికంటే ముందే కొత్త పెన్షన్ డబ్బులు అయితే జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఇటు మనకి తెలంగాణలో మహిళలు ఎవరైతే ఉన్నారో 18 నుండి 55 సంవత్సరాల లోపు మహిళలకు 2500 రూపాయలు, ఇటు మనకి ఏదైతే పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు తెలంగాణలో దాదాపు రానున్నటువంటి 3 నుంచి 2 నెలలలోనైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ జనవరి నెల చివరి వారంలో డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి 2016 రూపాయలు, 4016 రూపాయలు యథావిధిగా పాత పెన్షన్ డబ్బులే లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.